వస్తుంది సార్. ఇంకా అందరూ ఇక్కడ చూడండి సార్, ఇక్కడ.
ఒక్కరికొకరు
ఓకే సార్, తీసిన సార్.
ఒకరికొకరు
వేయండి, అందరూ వేయండి ఒకసారి. అందరూ వేసిన తర్వాత ఫోటో రైట్. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఒకసారి సార్. Okay sir.
అయితే
సారు ఎమ్మెల్యే గారిని పల్లె నిద్రలో మేము ఇంద్రనగర్ గ్రామ పంచాయతీ కావాలని అడగడం జరిగింది. సారు మేము అడగంగానే తెల్లవారే వచ్చి మాకు హామీ ఇచ్చి మా కోరిక నెరవేర్చినందుకు సార్కు ధన్యవాదాలు మా గ్రామం తరపున. అదేవిధంగా మా ఊరి ప్రజలందరూ సార్కు ఎల్లవేళలా అతనికి రుణపడి ఉంటారని మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
ముఖ్యంగా మన Jagityal శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ సంజయ్ కుమార్ సార్ గారికి హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకు అనంటే మా నరసింహపల్లె గ్రామానికి పల్లె నిద్రలోకి వచ్చినటువంటి రోజు మేము ఇంద్రనగర్ వాళ్ళ అందరం కలిసి సార్ మా విలేజ్ మా ఎస్సీ కాలనీ గ్రామ పంచాయతీ వేయండి అని దరఖాస్తు పెట్టుకోవడంతో సారు వెంటనే హామీ ఇచ్చేసి తొందరలోనే గ్రామ పంచాయతీగా చేసి ఈరోజు గ్రామ పంచాయతీగా ముగ్గు కూడా పోయడానికి నేను రెడీగా ఉన్న, భూమి కూడా చూసుకోండి అని మాట ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది.
కుమారు ఆధ్వర్యంలో పల్లె నిద్ర కార్యక్రమంలో మన ఊరికి వచ్చినప్పుడు మేము మాకు నర్సులపల్లెకును మాకు 2 నుంచి 3 కిలోమీటర్ల దూరం ఉంది ఎస్సీ కాలనీ. అందుకు చాలా ఇబ్బంది అయ్యి మేము సార్ను మాకు గ్రామం కావాలి సార్ అని మేము ఆ ప్రోగ్రాంలో అడిగినప్పుడు సార్ మాకు మాటిచ్చి వెంటనే దాన్ని అమలు చేయించి మాకు ఊరు గ్రామం ఏర్పడ్డది. ఎల్లవెల్ల వెనువెంటనే ఉంటామని ధన్యవాదాలు.
మంచి బీర్పూర్ మండల్ నర్సింహులపల్లి గ్రామానికి సంబంధించి ఇందిరానగర్ చాలా పురాతనమైన కాలనీ. Jagityal నియోజకవర్గంలోనే నాకు తెలిసినంత వరకు దళిత వర్గాలు ఎక్కువ మంది నివసించే కాలనీ. నేను మొదటిసారి శాసనసభ్యునిగా గెలిచిన సందర్భంలో అక్కడ నరసింహపల్లి గ్రామంలో పల్లెనిద్ర చేసి ఇందిరానగర్ కాలనీకి వెళ్ళినప్పుడు అక్కడ యువత ముఖ్యంగా పేర్లన్నీ కూడా చెప్పాలంటే చాలామంది ఉన్నాయి. మా ప్రభాకర్ గారు, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు, ఇంకా మాకు చాలామంది ఇక్కడ యువత, పెద్దలు. గ్రామ పంచాయతీ మాకు దూరం అవుతుంది, మాది మాకు కావాలి. Jagityal నియోజకవర్గంలో అత్యధిక గ్రామ పంచాయతీలు ఇప్పటికే చేసిండ్రు. దాంతోపాటుగా బీర్పూర్ మండలం కూడా ఏర్పడ్డది. మరి మాది కూడా చేయండి అని అడిగారు. నేను అదే రోజు మాట ఇచ్చిన, తప్పకుండా దీనిపై దృష్టి పెడతా. అప్పుడున్న ప్రభుత్వ మేనిఫెస్టోలో గోండుగూడాలు, లంబాడి తండాలు అనేవి ఉంటే నేను అవే కాకుండా రంగపేట ఓటర్ కాలనీ కావచ్చు, అంతర్గామ కావచ్చు, ఇక్కడ యాదవులకు సంబంధించినవి కూడా గొల్లపల్లె, వంజరపల్లె కూడా గ్రామ పంచాయతీలు చేయడం జరిగింది. అట్లనే మంగళలో కూడా వారు గోండుగూడెం వేరే కావాలన్నారు. నేను ఇమ్మీడియట్గా అటు గోండుగూడాన్ని ఈ నర్సులోపలికి సంబంధించి కావాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని అడగగానే వారు మంజూరు ఇచ్చారు. వారికి మీ అందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా దళితుల పక్షాన ఉంది. ముఖ్యంగా ఇందిరమ్మ వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇండ్లు ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున జరిగినాయి. మహాత్మా గాంధీ ఆనాడే అంటరానితన నిర్మూలన కోసం పోరాడేది. దాంట్లో భాగంగా మరి ఇవాళ Jagityal లో గాంధీనగర్ ఏర్పాటు చేయడంలో పెద్దల కృషి ఉన్నది, వాళ్ళ బాగా దగ్గర వాళ్ళు. అట్లే అంతర్గామ నా సొంత ఊరు, అక్కడ కూడా ఇందిరానగర్ కట్టినాం, ఇందిరమ్మ కాలనీ. ఆడ కూడా మా దగ్గర వాళ్ళకు కొంత కృషి ఉన్నది. ఏదో పాత ముచ్చట చెప్తాను కానీ రాజకీయాలు ఉన్నప్పుడు కొన్ని విషయాలు, ఇక్కడ నేను డాక్టర్గా వచ్చినా ఏదో అనుకుంటారు చాలామంది, డాక్టర్ గారు ఉన్నది, డాక్టరే పేరున్నది కాబట్టి అని కాకుండా రాజకీయంగా సామాజికంగా కూడా పూర్తిగా కొంత స్పృహ ఉండబట్టే మరి ఈ రకంగా నేను మీరు అడిగిన వాటికి కూడా ఒక అడుగు ముందరికేసి నేను చేస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇందిరా నగర్కు మరి కొత్తగా ఏర్పడ్డది, గ్రామ పంచాయతీ భవనం కావాలి, మహిళా సంఘం కావాలి, అంగన్వాడీ కావాలి, రేపటి నాడు రేషన్ దుకాణం కావాలి, ఇవన్నీ కూడా ఉంటాయి. నేను ఈ సందర్భంలో మీకు కోరేది, కొంత జాగా చూపెడితే ఇప్పుడు 26వ తేదీ నాడు పంచాయతీరాజ్ దినోత్సవం ఉన్నది. బీర్పూర్ మండలంలో ఒక గ్రామ పంచాయతీకి ప్రభుత్వం అనుమతించింది. అది మొట్టమొదటిది మీకే మంజూరు చేస్తా 20 లక్షలు అని చెప్పి. మరి దాంతో పాటుగా నేను గెలవక ముందు కూడా మీరు కావచ్చు, నరసింహులపల్లి గ్రామ పెద్దలు, ప్రముఖులు పేరు పేరున వారందరూ కూడా నా వెన్నంటి ఉండి ఎప్పుడు కూడా నాకు మెజారిటీ ఇచ్చిండ్రు. అంతకుముందు అంబేద్కర్ స్టాచ్యూ పెట్టినప్పుడు కూడా నా వంతుగా కూడా కొంత భాగస్వామ్యమైన. మరి ఈ సందర్భంలో మీ అందరు కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే ప్రతి వాళ్ళు కూడా ఆత్మగౌరవం కోరుకుంటారు.
మీకు మాది మాకు కావాలనేది ఉంది. ఇంకా బాగా చిన్నగా ఉంటేనేమో వేరు, ఇది చాలా పెద్ద సంఖ్య, ఇంకా పెద్ద సంఖ్య. ఇంతకుముందు నేను చెప్పినట్టు ఒక్క దగ్గర ఉండవు. కొన్ని గ్రామాలలో ఇప్పుడు అంతర్గామాలు ఉంటుంది కావచ్చు, అక్కడ ఒక వాడ ఇక్కడ ఒక వాడ, మూడు అక్కల్లో చీలిపోయినాయి. కానీ ఒకే దగ్గర ఇంత పెద్ద మొత్తంలో ఇల్లు ఉండడంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని మనం తీసుకోగలిగినాం. చేద్దాం తప్పకుండా. మీ ఇందిరానగర్ గ్రామ అభివృద్ధి కూడా మున్ముందు మీరందరూ కూడా నాకు అండగుండి ఎట్లా గెలిపించారో నేను మీకు అండగుండి ఆ అభివృద్ధిలో పాటుపడతానని చెప్తాను. ధన్యవాదాలు.